విజయోత్సవం జరగబోతుందన్నమాట. అప్పుడు మనం మాట్లాడుకుందాము. And once again congratulations Vishnu గారు. అండ్ ఇప్పుడు పిలిచేద్దామా? అద్భుతమైన వ్యక్తి, అందమైన మనసున్న వ్యక్తి, అంతే అద్భుతంగా నటించే వ్యక్తి. సో జనరేషన్స్ మారినా ఆయన పేరుకున్న పవర్ మారదు, ఆయన పాత్ర పోషిస్తే దాంట్లో ఆయన గ్రేస్ మారదు. సో మహదేవ శాస్త్రిగా కన్నప్ప చిత్రం ద్వారా మనందరినీ పలకరించిన the legendary actor, amazing person doctor Manchu Mohan Babu గారిని సగౌరవంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. సో ఆ పాటలో ఆయన ఎంట్రీ ఇవ్వగానే గూస్ బంప్స్ అనమాట అందరికీ. సో ఆయన డైలాగ్ డిక్షన్ గురించి మాట్లాడే అంత పెద్దదాన్ని కాదు. సో సార్ కంగ్రాచులేషన్. ఇటు చేయండి సార్. నేను
భగవంతుని ఆశీస్సులు ఉండబట్టి ఈ విజయం వచ్చింది. ముందుగా మా కాలంలో అంటే ఇంతకుముందు నేను యాక్ట్ చేసేవాడిని, ఇప్పుడు ఏదో సంవత్సరానికి ఒకటో రెండు సినిమాలు. అప్పుడు ఇన్ని సభలు ఉండే ఉండేటివి కాదు. ముందుగా హృదయపూర్వక అభినందన తెలియజేయవలసింది నా అభిమానులకి. దాదాపు యాభై సంవత్సరాలు నటుడిగా విలనగా ఉన్నప్పటి నుంచి నన్ను ప్రేమించే వ్యక్తులు ఈ రోజుకి ఒక హీరో చేసినా విలన్ చేసినా ఆ అభిమానులకి ముఖ్యంగా ఎంత రుణపడి ఉన్నానంటే నా వంతు నేను ఏం చేస్తున్నదని ఆ అభిమానులకు తెలుసు. వాళ్ళు ఈ రోజుకి బ్యానర్లు కట్టుకుంటూ ఇన్ని సంవత్సరాల తర్వాత విజయం వచ్చిందని వాళ్ళు ఫోన్లు చేస్తూ వాళ్ళు మాట్లాడుతున్నారంటే ఇది పూర్వజన్మ సుకృతం. నేనేం మాట్లాడాలి? ఈ సినిమాలో నటించినటువంటి నటీనటులు అందరూ మా బావ దగ్గర నుంచి ప్రభాస్, ప్రతి నటీనటులకు కాఫీ ఇచ్చే కుర్రవాడి దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి, నా దర్శకుడికి, ఎవ్రీబడి, ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రచయితలకి, డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీ, ప్రతి ఒక్కరికి, అందరూ చిన్నవాడు కాబట్టి నాకు కూడా అందరికీ నా హృదయ హృదయపూర్వక అభినందనలు.
ఏ భగవంతుడి వరాన నా తల్లిదండ్రులను ఆశీర్వదించి నాకు జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులు, ఆ పరమేశ్వరుడే ఈ సినిమా తీయమని ఆజ్ఞాపించాడేమో, లేకపోతే నేను ఎంత ఎంత నేను మనం ఎంత. కాబట్టి ఇది పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి భగవంతుడికి, ఆదరిస్తున్నటువంటి ప్రేక్షకులకి ఎప్పటికీ ఎప్పటికీ ఆ ప్రజల ఆశీస్సులు నాకు ఉండాలని, నా కుటుంబానికి ఉండాలని, ఆ సర్వేశ్వరుడి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ, పేరు పేరు చెప్పాలంటే ఈశ్వరుడి డైరెక్టర్, ప్రతి ఒక్కరికి జర్నలిస్ట్ సోదరులారా, మీ అందరి ప్రోత్సాహం ఉండబట్టి ముందుకు నడుస్తున్నాం. మావి నిజాలు చూపించండి, ఆ భగవంతుడు మీ అందరికీ ఆశీస్సులు అందజేస్తాడు. మీ ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటూ, Vinay, if there is no Vinay there is no Kannappa. Yes, everywhere everywhere. ఈరోజు ఈ ఉత్సాహంగా నేను రావడానికి కారణం నా తోటి నటీనటులు. పేరు పేరున అందరికీ హృదయపూర్వక అభినందన తెలుపుతూ thank you very much and best of luck.
Yeah, thank you sir, thank you. మీరు వేదిక మీద ఉండవలసిందిగా కోరుకుంటున్నాం. ఒక్క నిమిషం, ఒక ఫోటో.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.